బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఘన విజయంతో ఆరంభించిన టీమిండియా ఆ జోష్లో పింక్ బాల్ టెస్ట్ కు రెడీ అవుతోంది. ఈ మ్యాచ్లో మనపై ఒత్తిడి ఎక్కువగానే ఉన్నప్పటికీ కొన్ని అంశాలు మాత్రం అడ్వాంటేజ్ గా మారుతున్నాయి. ఆసీస్ ను వరుస గాయాలు వెంటాడుతుండటంతో భారత్ ఫేవరెట్ గా బరిలోకి దిగుతోంది. ఈ పర్యటనకు ముందు ఆసీస్ కు భారత్ కనీసం పోటీ అయినా ఇస్తుందా అనే అనుమానాలు నెలకొన్నాయి. కానీ పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టు తర్వాత ఒక్కసారిగా టీమిండియాలో జోష్ పెరిగింది. పింక్ బాల్ టెస్టులో ఆసీస్ కు తిరుగులేని రికార్డు ఉంది. కంగారూలు 12 డే అండ్ నైట్ టెస్టుల్లో ఇప్పటి వరకు ఒక్కటి మాత్రమే ఓడిపోయారు. మరోవైపు చివరిసారి ఆస్ట్రేలియా పర్యటనలో అడిలైడ్లో భారత్ 36 పరుగులకే ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియాకు రికార్డ్స్ అనుకూలంగా ఉన్నప్పటికీ భారత్ను ఓడించడం కష్టంగానే కనిపిస్తోంది. పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ ఓటమి తర్వాత ఆతిథ్య జట్టు తీవ్ర ఒత్తిడిలోకి వెళ్లిపోయింది. సిరీస్ చేజారకుండా ఉండాలంటే రెండో టెస్టులో ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి వచ్చింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కు వెళ్లాలంటే కూడా ఆసీస్ కు ఈ మ్యాచ్ గెలుపు అత్యంత కీలకంగా మారింది. అయితే వరుస గాయాలు ఆసీస్ కు మైనస్ గా మారాయి. ఈ మ్యాచ్ లో ఆసీస్ స్టార్ బౌలర్ జోష్ హాజిల్వుడ్ ఆడడం లేదు. స్టార్ బ్యాటర్ స్టీవ్ స్మిత్ కు ప్రాక్టీస్ లో గాయమైంది. మ్యాచ్ సమయానికి అతను అందుబాటులో ఉండడం అనుమానంగా మారింది. ఒకవేళ స్మిత్ దూరమైతే బ్యాటింగ్ భారమంతా ఖవాజా, హెడ్ మీదే పడనుంది. మరోవైపు తొలి టెస్టులో గెలిచిన తర్వాత టీమిండియా ఫుల్ జోష్లో ఉంది. ఒక రకంగా చూసుకుంటే రెండో టెస్టుకు మరింత బలంగా కనిపిస్తోంది. తొలి టెస్టుకు దూరమైన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ, యువ ఆటగాడు శుభ్మన్ గిల్ రెండో టెస్టుకు అందుబాటులో ఉండడం ఖాయమైంది. ప్రాక్టీస్ మ్యాచ్లో అందరూ టచ్లోకి వచ్చారు. బుమ్రా, కోహ్లీ టాప్ ఫామ్ ను కొనసాగిస్తే భారత్ 2-0 ఆధిక్యంలోకి వెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది.